హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చింతపండు పులిహోర తయారీ విధానం అయితే చూపించబోతున్నానండి. చాలామందికి ఏంటంటే రైస్కి ఎంత చింతపండు పడుతుంది ఇవన్నీ తెలియదు అనమాట చిన్నపిల్లలకైతే, వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇక్కడ వచ్చేసి రెండు వందల గ్రాముల రైస్ తీసుకుంటున్నానండి. అంటే ఒక మీడియం సైజు గ్లాస్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా మనం ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు వేస్తాం కదా, కొంచెం తగ్గించి వేసుకొని వండుకోండి. ఎందుకంటే కొంచెం పొడి పొడిగా ఉండాలి కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఇరవై ఐదు గ్రాముల చింతపండు తీసుకున్నాను. రెండు వందల గ్రాముల రైస్కి ఇరవై ఐదు గ్రాముల చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టుకొని గుజ్జు తీసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్. కొంచెం పులిహోరకి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. దాంట్లోకి రెండు స్పూన్ల శనగపప్పు, అలానే రెండు స్పూన్ల మినప్పప్పు వేసుకొని ఇలా గరిటతో కలుపుతూ వేయించేసుకోండి. తర్వాత వచ్చేసి కొంచెం పల్లీలు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలు ఒక ఆరు వరకు వేసుకున్నాను. నేను మధ్యలో తుంచలేదు, మీకు కావాలనుకుంటే మధ్యలోకి తుంచుకోండి, ఇలా రెండు ముక్కలుగా చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మంటని మీడియంలోనే ఉంచుకోండి, మీడియంలో కానీ సిమ్లో కానీ. తర్వాత ఒక ఆరు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. వేసుకొని మరొకసారి వేయించేసుకోండి. చాలామందికి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి క్వాంటిటీ తెలియదు అనమాట, అందుకోసం అనేసి ఇక్కడ నేను అన్నీ కూడా వివరంగా వివరిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మరొకసారి వేయించేసుకొని, మంట హైలో ఉందంటే మాడిపోతాయి, చాలా జాగ్రత్తగా సిమ్లోనే పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. పులిహోరకి కొంచెం పసుపు ఎక్కువనే పడుతుందండి. ఇలాగ ఆయిల్లో వేసేస్తాం కాబట్టి ఇంకా వాసన రాదు. చాలామంది ఏంటంటే వాసన వస్తుంది పులిహోర అనుకుంటారు. ఇక్కడ వచ్చేసి కొంచెం ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్లోకి మనం వేయించి పెట్టుకున్న పోపులన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ముందైతే ఇలా తాలింపుని అన్నంలో పెట్టేసి ఇలా అన్నాన్ని పైన కప్పేస్తున్నాను. పులుసులో ఉడకబెట్టుకోవచ్చు, అదొక రకం అనమాట. అలా ఉడకబెడితే ఏమవుతుందంటే ఈ పప్పులు మన పల్లీలు ఇవన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు నేను ఇలా చేశాను కదా, ఇలా వేస్తే ఏంటంటే బాగుంటాయి కరకరలాడుతూ. నెక్స్ట్ ఇదే ప్యాన్లో మన చింతపండుని కూడా వేసేసుకున్నాను. చింతపండు రసాన్ని వేసేసుకొని మన రైస్కి సరిపడగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే వేసేసుకుంటున్నాను, ఇంక మళ్ళీ రైస్లో వేయను నేను. ఉప్పు వేసేసుకొని బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. అలానే మనం రైస్ వండుకున్నప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేస్తే ఏంటంటే పొడి పొడిగా వస్తుంది రైస్ అనేది. ఒక మెతుక్కి ఒక మెతుకు అంటుకోకుండా కొంచెం ఆయిల్ వేయడం వల్ల బాగుంటుంది రైస్ పొడి పొడిలాడుతూ. ఇలా చూస్తున్నారు కదా, మనకి దగ్గరకు వచ్చినప్పుడు ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పులుసుని కూడా తెచ్చుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోండి. ఫెస్టివల్స్ వచ్చినప్పుడు తొందరగా అయిపోతుంది అనమాట. మనం ఇలా ఎప్పుడు నిమ్మకాయలతోనే చేసుకుంటూ ఉంటాం కదా. పులిహోరకి ఏంటంటే చింతపండు బాగుంటుంది, నిమ్మకాయది కూడా బాగుంటుంది, కానీ కానీ ఎక్కువ లైక్ చేసేది అయితే మాత్రం చింతపండునే లైక్ చేస్తారనమాట ఎవరైనా కానీ. ఇలా వేసేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపేసుకొని, ఫస్ట్ ఏంటంటే కలర్ వచ్చినట్టు అనిపించింది కానీ తర్వాత తర్వాత కలర్ వచ్చేస్తుంది. ఇంకా ఎక్కువ కలర్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం పసుపు యాడ్ చేసుకుంటే కలర్ అనేది వస్తుంది. పసుపులో కూడా కొన్ని కొన్ని తేడాలు ఉంటాయి అన్నమాట. ఒకటి ఎంత పసుపు వేసినా కలర్ అనేది రాదు. ఇంకా అలాంటప్పుడు మనం ఏం చేయలేము. ఇంట్లో ఆడించుకునేది అయితే బాగుంటుందన్నమాట. ఇలా చేత్తో ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఉప్పు చూసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా మనం చింతపండు పులిహోర అయితే తయారు చేసేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.